సరైన ప్రాపర్టీని ఎంచుకోవడంలో తికమక పడుతున్నారా? ఇక ఆ కన్ఫ్యూజన్ వద్దు. అపార్ట్మెంట్లు, విల్లాలు, ప్లాట్లు మీకు కావలసినవన్నీ ఒకే చోట. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
బీసీ రిజర్వేషన్ల సాధన కోసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ కొనసాగుతున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాము. ప్రస్తుతం ఎల్బీ నగర్ సిగ్నల్ వద్ద ఇక్కడ ఆందోళన చేస్తున్నారు. రోడ్డు మీద బైఠాయించి బీసీ సంఘాల నేతలందరూ కూడా ధర్నా చేస్తున్నటువంటి సందర్భం మనకు నెలకొంది. ఇప్పటికే అన్ని ప్రాంతాల వద్ద రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క ఆందోళన కొనసాగుతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఇప్పుడు మొత్తం పూర్తిగా రోడ్డుని బ్లాక్ చేసి మానవాహారంగా ఇక్కడ బీసీ నేతలందరూ కూడా ఎల్బీ నగర్ చౌరస్తా వద్ద, మెయిన్ జంక్షన్ వద్ద, సిగ్నల్ పాయింట్ వద్ద అయితే ఈ యొక్క ఆందోళన కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. పూర్తిగా చూడొచ్చు, వీరందరూ కూడా ఈ యొక్క ఆందోళన అయితే కొనసాగిస్తున్న సందర్భం ఉంది. ఇక్కడ కొంతమంది బీసీ నేతలు ఉన్నారు, వారితో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. అన్న,
నా పేరు పాండురంగాచారి, బీసీ హక్కుల సాధన సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఇవాళ మేము కామారెడ్డి డిక్లరేషన్ నలభై రెండు శాతం అమలు కావాలని చెప్పి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేస్తున్నాం. ఈరోజు ఎల్బీనగర్లో కూడా పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నాం. ఒకటే కోరుతున్నాం, బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా ఏ పార్టీ అయినా సరే బీసీలు ఇలా వాస్తవానికి వేలాది మంది లక్షలాది మంది రావాలి. కానీ పార్టీలు మొత్తం మోసం చేస్తూ ఉన్నాయి బీసీలని. మేము ఒకటే తెలుసుకున్నాం, బీసీలు నలభై రెండు శాతం అమలు అయినాకనే మేము ఇలా సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీసీలు మా బీసీలు కావద్దా అని అడుగుతా ఉన్నాను, ఐఏఎస్లు కావద్దా, ఐపీఎస్లు కావద్దా అని అడుగుతా ఉన్నాను. బీసీలు అంటేనే ఈ సామ్రాజ్యం, బీసీలు అంటేనే ఎల్బీఆర్ గడ్డ. అందుకోసం మేము రాబోయే రోజుల్లో భవిష్యత్తులో బీసీ ఉద్యమాన్ని మరింత పెద్ద చేయడానికి మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఏమైనా సాధిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
తెలంగాణ ఉద్యమం తర్వాత ఆ స్థాయిలో అన్ని పక్షాలు, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఏకతాటిపైకి వచ్చి ఈరోజు బీసీల న్యాయపరమైన డిమాండ్లను సాధించడానికి తెలంగాణ రాష్ట్ర బంద్ పిలుపునివ్వడం జరిగింది. ఇది బ్రహ్మాండంగా జరుగుతుంది. నలభై రెండు శాతం బీసీల రాజకీయ రిజర్వేషన్లను న్యాయపరంగా సాధించుకునేంత వరకు ఈ ఉద్యమం ఇలాగే కొనసాగుతుంది.
ఈరోజు జరుగుతున్నటువంటి బంద్కు అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, ప్రజలంతా రెండున్నర కోట్ల మంది ప్రజలు ముక్త కంఠంతో బంద్లో పాల్గొన్నారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను అమలు చేయాల్సిన బాధ్యత పాలకులపై ఉన్నది. దాని మీద ఒత్తిడి చేయడానికి పెద్ద ఎత్తున బంద్ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లను సాధించి తీరుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
ఈ యొక్క బంద్ ద్వారా ఇంకా ఈ బంద్ తర్వాత ఎలాంటి కార్యాచరణ ఉండదు?
ప్రతినిత్యం గవర్నమెంట్ మీద పోరాటం చేయడానికి బీసీ ఉద్యమకారుల వద్ద మమేకమైనాం. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ఇస్తా అని చెప్పలేదు. కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం మా బీసీలకు రావాల్సిన వాటా, మాకు రావాల్సిన హక్కులు కల్పిస్తామని చెప్పి బీసీ ప్రజల సమాజాన్ని మోసం చేసి గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీని గద్దె దించేదాకా పోరాడతాం. ఆ కేంద్రంలో ఉన్న బీజేపీ కూడా మాకు ఇచ్చిన హక్కుల కోసం ఆ నైన్త్ షెడ్యూల్లో పెట్టేదాకా కూడా పోరాటం చేస్తాం. తక్షణము ఈ ప్రభుత్వం దిగి వచ్చి మా కార్యాచరణ అటు ఎక్కడ కూడా బిల్ పాస్ చేసినా కూడా రాష్ట్రపతి వాళ్ళని సంతకాలు పెట్టిస్తున్నారు, ఎక్కడ కూడా జరగలేదు. బీజేపీ కాంగ్రెస్ పార్టీ బీసీలను మోసం చేసిందని ఇలా రెండు పార్టీలని తెలంగాణ రాష్ట్రంలో లేకుండా బొందబెట్టేదాకా కూడా మేము చివరి దాకా ప్రయత్నం చేస్తాం. మా బీసీ ఉద్యమాలను నిరంతరం కొనసాగిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై బీసీ.
ఇది పూర్తిగా ఇక్కడ తెలంగాణ రాజ్యాధికార పార్టీ నేతలందరూ కూడా ఇక్కడ ధర్నాలో పాల్గొంటున్నారు.
ఏదైతే మరి బీసీ జేఏసీ ఈరోజు బంద్కు పిలుపునివ్వడం జరిగిందో, పిలుపులో భాగంగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ గౌరవ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారి పిలుపు మేరకు ఈరోజు ఎల్బీ నగర్లో అన్ని పార్టీలు, అన్ని బీసీ సంఘాలను కలుపుకొని ఈ ఎల్బీ నగర్ గడ్డ మీద మరి ధర్నా చేయడం జరుగుతుంది. మాదొక్కటే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తారా, కుర్చీ దిగిపోతారా? ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, రెండు వేల ఇరవై ఎనిమిదిలో మాదే రాజ్యం, మేము వచ్చినాక నలభై రెండు కాదు, మా జనాభా ఎంతో అంత రిజర్వేషన్లు తీసుకున్నాం.
ఎల్బీ నగర్ జంక్షన్ వద్ద ఇది పరిస్థితి. ప్రస్తుతం బంద్ ఇక్కడ కొంత ధర్నా కూడా చేస్తూ మానవహారంలాగా నిలబడి వచ్చేటువంటి వాహనాలన్నింటినీ కూడా పూర్తిగా రోడ్డు రోడ్డు మీద నిలబడి ఆపుతున్నటువంటి సందర్భం అయితే కనిపిస్తుంది. తెలంగాణ రాజ్యాధికార పార్టీకి సంబంధించిన కొంతమంది నేతలు, నాయకులు, వారితో పాటు మిగతా బీసీ సంఘాలను కలుపుకొని ఇక్కడ ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నటువంటి సందర్భాన్ని అయితే మనం చూస్తున్నాము. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ బంద్ కొనసాగుతుంది. ఇక్కడ కూడా ఇక్కడ కొంతమంది రావడం జరిగింది. మాట్లాడుతూ మాట్లాడుతూ అన్న, ఎట్లా కొనసాగుతుంది బంద్, ఏం చెప్పదలుచుకున్నారు బంద్?
సంపూర్ణంగా బంద్ విజయవంతమైంది. ఈరోజు స్వచ్ఛందంగా ప్రభుత్వ పాఠశాలలు మినహాయించి ప్రైవేటు పల పాఠశాలలు కావచ్చు, కళాశాలలు కావచ్చు, ఈరోజు అధికంగా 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 అధిక మొత్తంలో ఈరోజు బీసీలందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి తమ హక్కుల కోసం పోరాటం అనేది ఒక శుభపరమైనటువంటి విషయంగా భావించవచ్చు. అన్ని రాజకీయ పార్టీలు కూడా దీనికి మద్దతుగా పలకడం, మరియు ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీ కూడా ఈరోజు బంద్లో పాల్గొనడం అనేది ఒక గొప్ప విషయం. వాస్తవంగా ఈరోజు నిర్ణయం తీసుకోవాల్సింది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. కాబట్టి బంద్లో పాల్గొంటే సరిపోదు, బీసీ రిజర్వేషన్ల పైన స్పష్టమైనటువంటి వైఖరి ఇవ్వాలి. ఫార్టీ టూ పర్సెంట్ స్థానిక సంస్థల ఎలక్షన్స్లో ఖచ్చితంగా బీసీలకు బీసీల హక్కుల కోసం నిజంగా ఈరోజు వాళ్ళు కడుపులో కత్తులు పెట్టకుండా ఈరోజు వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి పోరాడాల్సినటువంటి అంశంగా ఈరోజు శివసేన పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. రాజ్యసభలో కానీ పార్లమెంట్లో కానీ ఈ బిల్లు చేరితే ఖచ్చితంగా శివసేన పార్టీ అనుకూలంగా మద్దతు ఇస్తుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
బంద్ ద్వారా బీసీల లక్ష్య సాధన ఏ రకంగా ఉండబోతుంది అంటే ఆ రకంగా అడుగులు పడేటువంటి అవకాశం ఉందా ఈ బంద్ ద్వారా?
हम भी आशा कर रहे हैं कि बीसी का रिजर्वेशन सक्सेस हो। ये सिर्फ बंद के लिए ही नहीं, सभी बीसी के मेरे भाई बंधु, सभी बीसी लोग यहाँ ये एक दिन का बंद नहीं, हर रोज़ ये जब तक अपना बयालीस परसेंट बीसी रिजर्वेशन नहीं होगा, जब तक हम इससे भी ज़्यादा परिणाम बंद, हर जगह बंद प्रदर्शन करेंगे। शिवसेना तेलंगाना हर जगह बंद पर प्रदर्शन करेगी। शिवसेना पूरी तरह से बीसी के साथ में है। सभी बीसी मेरे भाई बंधु एकजुट होकर इसके लिए लड़ेंगे। हमारा बीसी रिजर्वेशन पैंतालीस परसेंट रिजर्वेशन जब तक सक्सेस नहीं होगा, जब तक हम ये बंद करते रहेंगे।
ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.